డబల్ బెడ్రూమ్ అహ్మద్గూడా నుంచి మాట్లాడుతున్నామండి. ఇక్కడ రా రా అన్నారు. గత 2 ఇయర్స్ అయిందండి మేము వచ్చి. 2 ఇయర్స్ నుంచి ఇక్కడ డెవలప్మెంట్స్ ఏం లేవు మాకు. మా పిల్లలకి ఇక్కడ స్కూల్స్ లేవు, బస్తీ దవాఖానాలు లేవు. ఇక్కడ ఏదైనా జరిగిందనుకోండి, ఇక్కడ లోకల్లో గిట్లా ఏం మనకు సౌకర్యంగా హాస్పిటల్ లేదు. పోతే ఘట్కేసర్ పోవాలండి, లేకపోతే మల్కాజ్గిరికి వెళ్ళాలా, లేకపోతే గాంధీ హాస్పిటల్కి వెళ్ళాలండి. ఇక్కడ ఏది లేదు మాకు. ఇంకోటి మన బండ్లగూడకి వెళ్ళమంటారు కానీ బండ్లగూడలో ఏం లేదండి. అక్కడ బండ్లగూడ కానీ ఆర్జీ కాలనీ కానీ నైట్ టైంలలో పురుగులు గిరుగులు వెళ్తున్నాయి. దానిల గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి అంగన్వాడీ కేంద్రం ఒకటి పెట్టుమనేసి కంప్లైంట్ ఇచ్చినాము, రేషన్ షాప్ గురించి ఇచ్చినాము, ఏం పట్టించుకుంటలేరు అధికారులు.
ఇవన్నీ కూడా అంటే జనరల్గా ఇవి ఈ శాఖలకు సంబంధించినవి కానీ ఈ పరిధి అంతా కూడా జిల్లా కలెక్టర్ పరిధిలో ఉంటుంది కదా. మరి కలెక్టర్ గారికి ఏమైనా మీరు లెటర్ కానీ లేకపోతే మీ రిక్వెషన్ కానీ మెమరాండం కానీ ఏమైనా ఇచ్చారా?
కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇచ్చినామండి, కలెక్టర్ దగ్గర ఇచ్చినాము, మన మున్సిపల్లో గిట్లా ఇచ్చినామండి. ప్రతి ఒక్క శాఖకు పోయి మేము ఇచ్చినాము, చెప్తున్నాము. గత 2 ఇయర్స్ నుంచి మా బాధలు ఇవే అండి.
మరి అధికారులు ఎట్లా ఏ విధంగా స్పందించారు?
వస్తున్నాయండి, చేస్తాము, ఇవాళ కాకపోతే రేపు చేస్తాము అనేసి ఇదే చెప్తున్నారు కానీ వచ్చి పని చేస్తలేరండి ఎవరికి.
అంటే మీకు ఈ అరకొర వసతులతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు కూడా చాలా అంటే ఇరకాటంలో పడుతున్నారు.
చాలా అండి
అంటే రావాలా వద్దా, అంటే వస్తే ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవి చేయట్లేదు అనేదే కదా మీ ప్రశ్న.
రావాలి.
మరి మీరు దీని మీద మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
ఇప్పుడు రేపు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి వెళ్తున్నామండి, ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక భారీ ఎత్తున ఒక 500 మంది, ఒక 1000 మందితోటి పోయి ఒక ధర్నా ప్రోగ్రామ్ అనేసి పెట్టుకుందామని చూస్తున్నామండి.
ఓకే.
ఇంకో విషయం, రేషన్ షాప్లో వచ్చేసి మేము కలెక్టర్ ఒకసారి అడిగితే 2 షాపులు శాంక్షన్ అయినాయని చెప్పాడు. ఇక్కడ శాంక్షన్ అయినా ఇప్పటివరకు మాకు చెప్పట్లేదు. అయినా ప్రతిసారి వెళ్ళినప్పుడు శాంక్షన్ అయినా మీకు రేషన్ షాపులు అంటుండే కానీ ఇప్పటివరకు చెప్పట్లేదు. ఇక్కడ ఉండేది 4500 జనాభా. 4000 అంటే ఇంచుమించు మనకు 4 రేషన్ షాపులు రావాలి. ఒక్క రేషన్ షాప్ వచ్చి 980 కార్డులే ఉంటాయి. అట్లా 4 రేషన్ షాపులు రావాలి. ఇంతవరకు 4 కాదు 2 ఇస్తాడు, 2 గిట్ట ఇప్పటివరకు ఏమి ఇవ్వలేదు. దాని పురోగతే లేదు అసలు మా దగ్గర రేషన్ షాపులు. అది దాని గురించి కూడా కలెక్టర్ గారు చర్య తీసుకోవాలి దాని గురించి.
నమస్తే అండి. అహ్మద్గూడా నుంచి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. బస్సెస్ అయితే చాలా రష్, ఎందుకంటే ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నప్పుడు బస్సెస్ అనేది ఫెసిలిటీస్ పెంచాలి. గవర్నమెంట్ దయచేసి ప్రతి ఒక్క ఫెసిలిటీ ఇస్తున్నా అంటున్నారు. అసలు యాక్చువల్లీ బయటికి వెళ్ళాలనుకుంటే చిన్నపిల్లలకి స్కూల్కి మనం పంపుతాం, ఎక్కడెక్కడి నుంచో తొందరగా ఇక్కడికి వచ్చేసాం. మనము ప్రతి ప్రాంతానికి వెళ్ళాలనుకుంటే బస్ ఫెసిలిటీ కంపల్సరీ. ఆ బస్ వచ్చినప్పుడు జనాలు ఎక్కువైపోయి చాలా అసలు ఇరకటంలో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఏదైనా దయచేసి మాకందరికీ ఈ బస్ ఫెసిలిటీస్ అనేది కొద్దిగా ఎక్కువ పెంచితే మా సేఫ్టీగా వెళ్ళడానికి మాకు బాగుంటుందని కోరుకుంటున్నాం. ఇంకా బస్సులో కూడా చిన్నపిల్లలు నలిగిపోవడం, ముసలాళ్ళు, వృద్ధులు అందరూ బయటికి ప్రయాణం చేయాలనుకుంటే మెయిన్ బస్ ఫెసిలిటీ. బస్సులు చాలా తక్కువ ఉండడం వల్ల జనాలు ఎక్కువ వెళ్ళడం వల్ల కూడా మాకు ఇబ్బంది పడుతుంది.
అంటే ఇంతమంది జనాలు ఉన్నప్పుడు బస్సులు కొన్నే ఉంటే ఎలా వెళ్ళగలుగుతాం? మా సమస్యని మీరు త్వరలో నిర్ణయం తీసుకొని ముందుకు వస్తారని ఆశిస్తున్నాం.
ఓకే, నమస్తే అండి అందరికీ. ఇక్కడ మనము 2 BHK అహ్మద్గూడా double bedroom నుంచి మాట్లాడుతున్నాము. జనాలకి ఇక్కడ ఇల్లులు మాత్రం అలాట్మెంట్ చేశారు. జనాలు ఇక్కడ వచ్చి ఉండాలంటే చాలా రకాల డౌట్స్ ఉన్నాయండి వాళ్ళకి. ఒకటి ఇక్కడ మెయిన్ బస్సెస్ గురించి, నెక్స్ట్ అంబులెన్స్ గురించి. ఇది ఏంటంటే మా బ్లాక్లో మొన్న రీసెంట్గా నా ప్యానల్ మెంబరే స్ట్రోక్ వచ్చి చనిపోయాడండి. అందుబాటులో అంబులెన్స్ కనుక వచ్చి ఉంటే ఆ వ్యక్తి నిజంగా బతికేది. సో అంబులెన్స్ అనేది రాక దానివల్ల ప్రాబ్లం అవుతుంది. సో జనాలకి మెయిన్ మెడికల్ ఫెసిలిటీస్ ఉండాలండి. మెడికల్ ఫెసిలిటీస్ ఉంటే ఎక్కడైనా వాళ్ళు ఉండగలుగుతారు. అది నీడ్ వాళ్ళకి must and should. Next STB అంటే ఇది కూడా ప్రాబ్లమే. ఇప్పుడు అంత ఆక్యుపెన్సీ లేనప్పుడు ఇంత ప్రాబ్లం ఉంటే కంప్లీట్గా ఒక్క బ్లాక్కి 108 మంది ఇల్లులు కవర్ అయ్యి మొత్తం పబ్లిక్గాన వచ్చి ఇక్కడ ఉంటే చాలా ప్రాబ్లం ఫేస్ అవుతుంది. దయచేసి జిహెచ్ఎంసీ అధికారులు, కమిషనర్ సార్ చొరవ తీసుకొని డబుల్ బెడ్రూమ్ వాసులకి వాళ్ళు అందించే ఫెసిలిటీస్ అన్నీ అందిస్తే బాగుంటుంది. మనము జనాలకి వాళ్ళకి పట్టాలు పొంది మేము ఇక్కడ ఉండగలగమనే భరోసా జిహెచ్ఎంసీ వాళ్ళు కల్పించాలి. అది వాళ్ళ కనీస బాధ్యత. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేవు. నైట్ టైం పిల్లలు ఆడితే పాములు వస్తున్నాయి. అది స్పెషల్గా మా బ్లాక్లో జరుగుతున్నాయండి. పాములు వచ్చి ఎక్కడెక్కడ కూర్చుంటున్నాయి. రోడ్లన్నీ చెత్తమయం ఉంటున్నాయి. కనీసం ఊడవడానికి జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా పంపించట్లేదు. అట్లీస్ట్ ఆల్టర్నేట్ డేస్ అన్న ఊడ్చే వాళ్ళు వచ్చి నీట్గా పెడితే, చెట్లు అనేది కొంచెం ట్రీస్ కట్ చేస్తే ఈ పాములు రాకుండా వాళ్ళు ఇక్కడ ఉండగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ ఏ సమస్య వచ్చినా ప్రెసిడెంట్ని అడుగుతారు. సెకండ్ ఫేజ్ ప్రెసిడెంట్లు, ఫస్ట్ ఫేజ్ ప్రెసిడెంట్లని ఫస్ట్ మెయిన్గా జనాలు ఓటేసి గెలిపించుకున్నారు కాబట్టి అడిగేది ప్రెసిడెంట్లనే. ప్రెసిడెంట్లు ఎట్టి పరిస్థితుల్లోనైనా జనాలకు సమాధానం ఇవ్వాలి. సో దయచేసి జిహెచ్ఎంసీ అధికారులైనా, గవర్నమెంట్ అయినా, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా తక్షణమే చొరవ తీసుకొని డబుల్ బెడ్రూమ్ వాసులకి వాళ్ళకు కావలసిన కనీసం సౌకర్యాలు ఇక్కడ అందించాలని నేను జిహెచ్ఎంసీ అధికారులు, కమిషనర్ గారితో, మన కాంగ్రెస్ ప్రభుత్వంతో విజ్ఞప్తి చేస్తున్నాను.
కానీ ఫేస్ 1 ప్రెసిడెంట్ అన్నారు కదా, ఆక్యుపెన్సీ పెంచడానికి వీళ్ళు లబ్ధిదారులకు ఏ విధంగా సహాయపడుతున్నారు? ఎందుకంటే అధికారులదే కాకుండా ఇప్పుడు మీ కమిటీలు ఉన్నాయి, మీ కమిటీ అసోసియేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎలాంటి బాధ్యత వాళ్ళు తీసుకొని ఆక్యుపెన్సీ పెంచడానికి వాళ్ళ ప్రయత్నాలు ఏం చేస్తున్నారు?
మీరు అన్నట్టుగానే సార్, వీళ్ళు యాజ్ ఏ ప్రెసిడెంట్స్గా ఉన్నప్పుడు వాళ్ళ బాధ్యత ఆక్యుపెన్సీ పెంచాల్సింది కంపల్సరీ. వాళ్ళు పెంచుతున్నారు, చెప్తున్నారు, జనాలకి అవేర్నెస్ కల్పిస్తున్నారు. రండి అమ్మ ఉండండి, మీ ఇల్లులు పోగొట్టుకోకూడదు. ఎంక్వైరీస్ అంటున్నారు. ఎంక్వైరీస్ ఎప్పుడు వస్తున్నారు? మీరు మెసేజ్ పెడతారు, ఎంక్వైరీస్ రారంటారు. సో దయచేసి ఎంక్వైరీ కూడా తక్షణమే పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే జనాలని భయ ఆందోళనలకి గురి చెయ్యొద్దు. ఎందుకంటే చాలా మట్టుకు పట్టాలు ఇచ్చి తీసుకుంటారా, అన్న క్వశ్చన్ ఒకటి బెనిఫిషియర్లు అందరూ ప్రెసిడెంట్లను అడుగుతున్నారు. మరి ప్రెసిడెంట్లు మేము దానికి తగ్గ సమాధానం ఇస్తున్నాము. బట్ అధికారులు కూడా వాళ్ళు కూడా జనాలకి ఒక సమాధానం ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది మా బాధ్యత కాదు, ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వాలు ఏవైతే మనకి ఇల్లులు ఇచ్చి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చారో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే చొరవ తీసుకొని ఉన్న మౌలిక వసతులు కల్పించి డబుల్ బెడ్రూమ్ వాసులకు భరోసా కల్పించి ఇక్కడ వచ్చి మీరు ఉండేటట్టుగా, మీరు ఉంటే మేము మీకు భరోసా ఇస్తాము, మీరు ఉండగలగాలి అన్నట్టు ఒక భరోసా వాళ్ళకి కల్పిస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఇల్లులు
ఆల్రెడీ సర్వీసెస్ వచ్చినాయని చెప్తున్నారు కదా, మౌలిక సదుపాయాలు అంటే ఏది? త్రాగునీరు, ఎలక్ట్రిసిటీ, మీకు కావాల్సింది ఏది? డబుల్ బెడ్రూమ్ ఆక్యుపై ఆల్రెడీ అయిపోయింది, లిఫ్ట్ సర్వీసులు ఉన్నాయి, మీకు సంపలలో ఉన్నటువంటి మోటార్లు కూడా బాగానే పనిచేస్తున్నాయి. మరి ఇంకా మీకు ఎలాంటి సర్వీసులు కావాలి?
ఇవి మెయిన్. ఈ మీరు చెప్పే సర్వీసులు ఈ దీంతో జనాలకి సరిపోవండి. ఎటువంటివి కూడా మీరు అంటున్నారు లిఫ్ట్, వాటర్, కరెంటు,
ఇప్పుడు త్రాగడానికి మీకు వాడుకోవడానికి వాటర్ కావాలి, వాటర్ వచ్చేసింది. ఉండడానికి లైట్ కావాలి, లైట్ వచ్చేసింది. మరి ఇంకేం కావాలి?
మేము నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి షాప్కి వెళ్ళాలి కదా, నిత్యావసరాల సరుకులు
నిత్య
అంటే బండ్లు ఇప్పిమంటారా?
తెచ్చుకోవడానికి అట్లా కాదు, షాప్స్ ఎలాంటి ఫెసిలిటీస్ లేవు ఇక్కడ. మేము ఉంటున్నాం, ఏదో అడ్జస్ట్ అయి ఉంటున్నాం, పోవద్దు ఇల్లులు పోవద్దన్న ఉద్దేశంతో ఉంటున్నాం.
షాప్స్కి వెళ్ళాలంటే
కానీ రాలేకపోతున్న వారి ఉద్దేశం కూడా అవే ఉంటున్నాయి. ఎందుకు వస్తలేము అంటుంటే ఇక వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ లేవు, అందుకే మేము ఉండట్లేదు, మీరు ఉంటున్నారు అది మీ ఇష్టం అని అంటున్నారు. ఇంకా ఇప్పుడు మేమైనా ఉంటున్నామంటే ఇక అది దేవుని పైనే భారం వేసి ఉంటున్నాం. ఇక ఇల్లే, కానీ ఎలాంటి ఫెసిలిటీస్ లేవు.
అది ఎందుకు అంటే ఇల్లు కాదా ఇది?
దోమలు అంటారు, ఇక పిల్లలు ఉన్నారు, ఇప్పుడు జ్వరాలు ఎలాంటి అసలు చాలా అనారోగ్య స్థితిలో వస్తున్నాం మేము తెలుసా. నెలలో 2-3 సార్లనైనా మా ఇద్దరికి ఫీవర్ వస్తుంది, అట్లుంటుంది.